Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టాప్ ధర టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమా అన్ని మార్కెట్ టమాటా ధరలు అయితే టాప్ ధరలు తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే తారీఖు వచ్చి పద్దెనిమిదో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా టాప్ ధర ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం. తిరుపతి మార్కెట్ పెద్ద బాక్సులు ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పోతుంది. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఆరు వందలు అయితే టాప్ ధర అయితే పోతుంది. కలకడ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఆరు వందల ఇరవై రూపాయలు అయితే ఈరోజు టాప్ ధర. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక ఆరు వందల యాభై రూపాయలు పదహైదు కిలోల బాక్సు టాప్ ధర. అలాగే పలమనేరు మార్కెట్ పదహైదు కిలోల బాక్సు ఆరు వందలు అయితే టాప్ ధర పడింది. అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక ఆరు వందల యాభై రూపాయలు టాప్ ధర పదహైదు కిలోల బాక్సు. అలాగే కోలార్ మార్కెట్ పదహైదు కిలోల బాక్సు ఏడు వందలు అయితే టాప్ ధర పడింది. నాసిక్ మార్కెట్ ఇరవై కిలోల బాక్సు ఎనిమిది వందలు అయితే టాప్ ధర పడింది. ఢిల్లీ మార్కెట్ పన్నెండు వందలు అయితే టాప్ ధర పడింది. ఇరవై ఐదు కిలోల బాక్సు ఢిల్లీ మార్కెట్లో. నాటికాయలు వచ్చి వెయ్యి రూపాయలు. బెంగళూరు టమోటా వచ్చి పన్నెండు వందలు టాప్ ధర అయితే పడింది. ఇంకా మదనపల్లి లెవెన్ గ్రేడ్ బాక్సులు చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు వచ్చి పన్నెండు వందలు అయితే టాప్ ధర పడింది. ఇంకా మన ఛానల్ పుంగునూరు తెలియదు ఫ్రెండ్స్. చింతామణి ఆరు వందల యాభై రూపాయలు టాప్ ధర పదహైదు కిలోల బాక్సు. ఇంకా అన్నీ మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టమాటా ధర చూశారు కదా ఫ్రెండ్స్. నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్, మొలకల చెరువు మార్కెట్ ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక పన్నెండు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ నిన్న. మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పడింది. పదహై ఇరవై కిలోల బాక్సు మొలకల చెరువు మార్కెట్. అంగళ్ళ మార్కెట్ పెద్ద బాక్సులు పన్నెండు వందలు అయితే టాప్ ధర పడింది. చూశారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్లో వచ్చే అన్ని టాప్ ధరలు ఫైనల్ ధరలు అనమాట. తర్వాత క్వాలిటీ లేని దానివల్ల అన్ని మార్కెట్లోనూ కొద్దిగా మార్కెట్ అనేది డౌన్గా అయితే వెళ్తుంది ఫ్రెండ్స్. రేట్లు కూడా తక్కువగా వెళ్తున్నాయి అన్నమాట. క్వాలిటీ ఉంటే కనుక రేట్లు అనేది బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. గమనించాల్సిన విషయం అది. రేట్లు అయితే తక్కువగానే పోతున్నాయి. క్వాలిటీ లేని దానివల్ల క్వాలిటీ ఉండేటివి రేట్లు బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you watching.